రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన ఉగ్రవాదుల దాడిలో అసువులు బాసిన నలభై మంది భారతీయ జవాన్లకు బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘ అధ్యక్షులు ఎంపీటీసీ తాండ్ర సాంబశివరావు ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించి మాజీ సైనికులతో కలిసి బాపట్ల పట్టణం పురవీధులలో అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘ అధ్యక్షులు ఎంపీటీసీ తాండ్ర మాట్లాడుతూ వీరోచితంగా పోరాడే భారత సైనికుల మీద పాకిస్తాన్ ప్రోత్సాహంతో దొంగచాటుగా దాడులు చేయడం హేయమైన చర్య అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి గుంటూరు జిల్లా కోఆర్డినేషన్ కమిటీ అధ్యక్షులు సుంకర శేషగిరిరావు, బాపట్ల అసోసియేషన్ ఉపాధ్యక్షులు పుట్ట ఆదిశేషారెడ్డి, సెక్రటరీ సయ్యద్ అఖిల్, సీనియర్ మాజీ సైనికులు అబ్దుల్ రజాక్, సిహెచ్వి కృష్ణారావు, షేక్ కరీముల్లా, డి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
అమర్ రహే పుల్వామా అమరవీరులు, అమర్ రహే పుల్వామా అమరవీరులు. భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. జోహార్ పుల్వామా అమరవీరులకు, జోహార్ పుల్వామా అమరవీరులకు, జోహార్ పుల్వామా అమరవీరులకు. అమర్ రహే పుల్వామా అమరవీరులు, అమర్ రహే పుల్వామా అమరవీరులు. భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా వీరులకు జోహార్ పుల్వామా అమరవీరులకు, జోహార్ పుల్వామా అమరవీరులకు. అమర్ రహే పుల్వామా అమరవీరులు, అమర్ రహే పుల్వామా అమరవీరులు. భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. జోహార్ పుల్వామా అమరవీరులకు, జోహార్ పుల్వామా అమరవీరులకు, జోహార్ పుల్వామా అమరవీరులకు. భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్. ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున ఉగ్రవాదుల దాడిలో నలభై మంది భారతీయ సైనికులు, సిఆర్పిఎఫ్ దళాలు చనిపోవటం మనందరికీ తెలిసిన విషయమే. మరి ఈరోజు ఆ పద్నా పద్నాలుగు ఫిబ్రవరి తారీఖున బా మరి భారతదేశం కేంద్ర ప్రభుత్వం బ్లాక్ డేగా గుర్తించడం జరిగింది. మరి ఏదైతే సంఘటన జరిగిందో దాన్ని తీవ్రంగా నిరసిస్తూ మరి బాంబు బ్లాస్ట్లో చనిపోయినటువంటి సైనికులకు, సిఆర్పిఎఫ్ దళాలకు బాపట్ల మాజీ సైనిక సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో నివాళులు, అశ్రు నివాళులు అర్పించడం కోసం ఈ రోజున ఇక్కడ సమావేశం అవడం జరిగింది. చాలా దారుణమైన సంఘటన. మరి ప్రపంచం మొత్తం కూడా పాశ్చాత్య దేశాల సంస్కృతిలో మునుగు తేలుతున్న క్రమంలో భారతదేశంలో మాత్రం ఇలాంటి ఘటనలు జరగటం చాలా బాధాకరం. మరి నలభై మంది సైనికుల్ని మరి పొట్టన పెట్టుకున్నటువంటి ఉగ్రవాదుల యొక్క, పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఉగ్రవాదుల యొక్క మరి చర్యను తీవ్రంగా ఖండిస్తూ మరి భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులందరూ కూడా దేశం కోసం, దేశ రక్షణ కోసం ప్రాణాలను తృణప్రాయంగా వదులుతున్నటువంటి సైనికుల యొక్క త్యాగాలను గుర్తుంచుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఈ రోజున మరి వారికి పుల్వామా దాడిలో ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో మరి అసువులు బాసినటువంటి, దేశం కోసం ప్రాణాలను త్యాగం చేసినటువంటి సైనికుల యొక్క త్యాగాలను స్మరించుకుంటూ వారికి ఘనమైన నివాళులర్పించుకుంటూ జోహార్ పుల్వామా అమరవీరులకు.